హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నేను నాకెంతో ఇష్టమైన బెండకాయ ఎగ్ పులుసు అయితే చూపిస్తాను. మరి మీలో కూడా బెండకాయ ఎగ్ పులుసు అంటే ఎంతమందికో ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి అందులో ఉల్లిగడ్డలు, హోల్ గరం మసాలా, పసుపు, అలాగే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసి కాస్త నూనెలో మగ్గిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు అయితే ఇప్పుడు మీరు చూసేగా ఈ విధంగా కొంచెం పొడుగు పొడుగా కోసుకోవాలన్నమాట. వీటిని కూడా ఈ ఆయిల్లో వేసి కాస్త మగ్గిన తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఎగ్స్ కూడా బాయిల్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. అలాగే ఇందులోనే కాస్త కరివేపాకు, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసుకున్నాను. మనం ముందుగానే ఉడకబెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని కూడా ఇందులో వేసేసుకొని కాస్త కారం, ఉప్పు అనేది ఎగ్స్ కూడా పట్టిన తర్వాత దీంట్లో జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలన్నమాట. మెయిన్ ఈ పులుసుకి మెయిన్ వేయాల్సింది జీలకర్ర మెంతుల పొడి అన్నమాట. ఒక 2 నిమిషాలు కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి అంతా బెండకాయలకి ఎగ్స్ పట్టిన తర్వాత ముందుగానే నానబెట్టిన చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని కూడా రసం తీసి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే దగ్గరికి ఉడికిపోయింది, చూసారు కదా. ఇప్పుడైతే పైనుంచి కాస్త ధనియాల పొడి, కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ బెండకాయ పులుసు అయితే రెడీ. మరి మీ అందరికి నచ్చింది కదా. మంచి మంచి రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరిగా ట్రై అయితే చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.